సాక్షాత్తు ఆ పరమశివుడినే కైలాసం వదిలి నేల మీదకు రప్పించిన ఆ భయంకరమైన తీర్పు ఏంటో తెలుసా? ఒక తండ్రి తన కన్న కొడుకును రథం కింద వేసి తొక్కిస్తుంటే ఆ శివుడు ఎందుకు అడ్డుకోలేదు? అసలు ఆ రాజు చేసిన తప్పేంటి? దైవాన్నే ఆశ్చర్యపరిచిన ఆ మనునీతి చోళుడి కథ వింటే మీ ఒళ్ళు గగుర్పొడుస్తుంది.
చోళ సామ్రాజ్యాన్ని పరిపాలించే రాజులలో మనునీతి చోళుడు, ఏలూరు చోళుడు అని కూడా పిలుస్తారు, అత్యంత ధర్మాత్ముడుగా పేరు పొందాడు. తన రాజ్యంలో ఎవరికైనా అన్యాయం జరిగితే నేరుగా రాజుకు చెప్పుకోవడానికి తన కోట ముందు ఒక న్యాయ గంటను ఏర్పాటు చేశాడు. ఎవరైనా ఆ గంటను మోగిస్తే రాజు వెంటనే వచ్చి వారికి న్యాయం చేసేవాడు. ఒకరోజు రాజు కుమారుడు రథంపై వీధిలో వెళ్తుండగా అనుకోకుండా ఒక ఆవు దూడ ఆ రథం చక్రాల కింద పడి మరణిస్తుంది. తన బిడ్డను కోల్పోయిన ఆవు కన్నీళ్లతో కోట వద్దకు వెళ్లి ఆ న్యాయగంటను తన కొమ్ములతో మోగిస్తుంది. మనుషులు కాకుండా ఒక మూగజీవి న్యాయం కోసం గంట మోగించడం చూసి రాజ్యమంతా ఆశ్చర్యపోతుంది. రాజు బయటకు వచ్చి చూస్తే తన కుమారుడి రథం కింద పడి దూడ చనిపోయిందని తెలుస్తుంది. మంత్రులు ఇది ప్రమాదవశాత్తు జరిగింది కదా, యువరాజుకు శిక్ష వద్దు అని సలహా ఇస్తారు. కానీ రాజు న్యాయం అందరికీ సమానమే, ఒక తల్లికి బిడ్డను కోల్పోయిన బాధ మనిషికైనా ఆవుకైనా ఒకటే అని ప్రకటిస్తాడు. ఆ ఆవుకు జరిగిన అన్యాయానికి పరిహారంగా తన సొంత కుమారుడిని అదే రథ చక్రాల కింద వేసి చంపాలని తీర్పిస్తాడు. తీర్పు అయితే ఇచ్చాడు, కానీ కన్న తండ్రిగా ఆ రాజు హృదయం రక్తమోడుతోంది. ఒకవైపు ప్రాణ సమానమైన కుమారుడు, మరొక వైపు తను నమ్ముకునే న్యాయం. ఈ రెండింటి మధ్య పోరాటంలో చివరికి ధర్మమే గెలిచింది. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కన్నీరు మున్నీరవుతున్నారు. వద్దు రాజా, యువరాజును వదిలేయండి, ఇది కేవలం ప్రమాదం మాత్రమే అని వేడుకుంటున్నారు. కానీ ఆ రాజు మాత్రం చలించలేదు. శిక్ష అమలు. ఆ ఉత్కంఠభరిత క్షణాలు. వీధులన్నీ నిశ్శబ్దంగా మారిపోయాయి. యువరాజును నేలపై పడుకోబెట్టారు. రాజు స్వయంగా రథమెక్కాడు. చేతులు వణుకుతున్నాయి, కళ్ళు చెమరుస్తున్నా ఓ ధర్మదేవత, నా బిడ్డ ప్రాణం కంటే నువ్వు ఇచ్చే న్యాయమే గొప్పది అని మనసులో ప్రార్థించి ఒక్కసారిగా రథాన్ని ముందుకు నడిపాడు. చక్రం యువరాజుపై నుండి వెళ్లిపోయింది. ధర్మం కోసం ఒక తండ్రి తన వంశాంకురాన్ని బలి ఇచ్చాడు. ఆ దృశ్యం చూసి సాక్షాత్తు ఆకాశం కూడా చిన్నబోయింది. సరిగ్గా అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి దివ్యమైన కాంతి పుట్టింది. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. సాక్షాత్తు పరమశివుడు పార్వతీ సమేతంగా వృషభ వాహనంపై ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీ ధర్మ నిరతికి లోకమే తల వంచుతోంది. కన్న కొడుకు అని చూడకుండా న్యాయాన్ని కాపాడిన నీవు ఈ కలియుగానికి ఒక నిదర్శనం.
నీవు చేసిన ఈ త్యాగం చరిత్రలో నిలిచిపోతుంది అని దీవించాడు. శివుని ఆజ్ఞతో చనిపోయిన ఆవు దూడ చిరునవ్వుతో లేచి గంతులు వేస్తూ తన తల్లి దగ్గరకు వెళ్ళింది. అలాగే రథ చక్రాల కింద ప్రాణాలు వదిలిన యువరాజు కూడా ఎటువంటి గాయం లేకుండా నిద్రలో నుంచి లేచినట్లుగా చిరునవ్వుతో లేచి నిలబడ్డాడు. ఆ దృశ్యాన్ని చూసి ప్రజలందరి కళ్ళలో ఆనంద బాష్పాలు రాలాయి. ఇది కేవలం కథ మాత్రమే కాదు. తమిళనాడులోని తిరువారూర్ త్యాగరాజస్వామి ఆలయంలో ఈ మనునీతి చోళుడి విగ్రహం, ఆ న్యాయగంట మరియు ఆవు విగ్రహాలను మనం నేటికీ చూడవచ్చు. న్యాయం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన ఇటువంటి రాజులు పరిపాలించిన పుణ్యభూమి మనది. చట్టం ముందు అందరూ సమానమే అని నోటితో చెప్పడం సులభం. కానీ తన సొంత రక్తాన్ని దారపోసి నిరూపించడం ఒక్క మనునీతి చోళుడికే సాధ్యమైంది. అందుకే కొన్ని ఏళ్లు గడిచినా ఈ ధర్మం కథ ఇంకా వినిపిస్తూనే ఉంది.